స్క్రీన్ షాట్ పంపిస్తే నేను తీసుకుని. ఈ ఐటమ్ అంతా కూడా నాగపూర్ కాటన్లో వెరైటీ సారీ
ఇంకేం పని లేదండి, ఎవరికైనా ఎక్సలెంట్ ఎక్సలెంట్ అండి.
సింగిల్ చాలా బాగుంటుందండి. దీని బ్లౌజ్ కూడా మనకి చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. హ్యాండ్లూమ్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్, ఎవరన్నా కట్టచ్చు మేడం.
చిన్నవాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ ఎక్సలెంట్, చాలా బాగుంది.
చాలా బాగుంది సారీ.
ఉమ్.
సింగిల్ పీస్ కొరియర్ ఉంది. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ అండి, ప్లెయిన్. ఎంత డిగ్నిటీగా ఉందో అసలు చూసారు కదా పళ్ళు.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దుర్గనండి. ఈరోజు మనం Rajahmundry J N road Reliance Digital and Bajaj Electronics మధ్య రోడ్లో ఉన్న భాను టెక్స్టైల్స్కి వచ్చాము. ఇక్కడ హోల్సేల్ అండ్ రిటైల్గా మార్కెట్లో మీరు ఎక్కడా చూడని దొరకని హండ్రెడ్ వన్ ట్వంటీ కౌంట్లో cotton sarees, Pochampally handloom cotton sarees, Mangalagiri handloom, mercerise cotton, Coimbatore cotton, shibori, tie and dye, batik, Nagpur cotton ఇలా అన్ని రకాల cotton sarees ఉంటాయండి. అలాగే డైలీ వేర్ శారీస్ నుండి fancy sarees, designer sarees, boutique style sarees, high fashion sarees వరకు అన్ని రకాల మోడల్స్ ఇక్కడ ఉంటాయండి. హోల్సేల్గాను సేల్ చేస్తారు అండ్ సింగిల్గాను కూడా సేల్ చేస్తారండి. సింగిల్ పీస్ కూడా ఎక్కడికైనా కొరియర్ ఉంటుందండి. అలాగే కాస్ట్లు బయట మీద మీరు కంపేర్ చేసుకుంటే కాస్ట్లు చాలా చాలా రీజనబుల్గా ఉంటాయండి. ఇక్కడ ఈ వీడియోలో హ్యాండ్లూమ్ cotton sarees చూద్దాం రండి.
నమస్తే అండి. మన భాను టెక్స్టైల్స్లో ఇప్పుడు దాకా మనం చాలా వెరైటీలు చూసాం. అలాగే ఈ సారీ జామ్దాని కాటన్ ఒకటి చూద్దాం, విలేజ్ కాటన్ ఉంది అది చూద్దాం, అలాగే కంచి కాటన్ ఉంది అది చూద్దాం, నాగపూర్ కాటన్స్ వచ్చినాయి అవి చూద్దాం. ఆ వెరైటీలు అన్నీ అయ్యాక హ్యాండ్లూమ్ మీద మనకి ప్రింట్లు అన్నమాట అండి. ప్రత్యేకించి కోయంబత్తూర్ ప్రింట్స్ అంటారు అవి, కోయంబత్తూర్ మ్యానుఫ్యాక్చరింగ్. ఆ రకాలు కూడా మనం చూద్దాం. చాలా వెరైటీ ఉందండి, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది. ఒక్కసారి చూడండి, చాలా వెరైటీస్ ఉన్నాయి. అలాగే సిల్క్ చీరల్లో చాలా మంది మన భాను టెక్స్టైల్స్ చిరు సిల్క్ చీరలు ఉంటాయని ఎవరికి తెలియదండి.
అవునండి, కాటన్ ఉంటాయి.
ఆ కాటన్ మాత్రమే అనుకోండి, కాదమ్మా, మనం డైలీ యూజ్ చాలా వెరైటీ ఉంటుంది నా దగ్గర సిల్క్ చీర. టేస్ట్ కూడా మనకు నచ్చినట్టు టేస్ట్ ఉంటుంది మేడం గారు. మీకు ఏదన్నా కావాల్సి వచ్చి ఉంటే అది స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించినట్లయితే నేను మీకు దాని రేటు, అందులో ఏమన్నా కలర్స్ ఉన్నాయా చెప్పడం జరుగుతుందండి.
అవునండి
చాలా వరకు కూడా మా దగ్గర ఎలాగంటే సింగిల్ పీసులే ఎక్కువ ఉంటాయి మేడం గారు. నేను ఇప్పుడు చూపించే రకాలన్నీ కూడా సింగిలే ఎక్కువ ఉంటాయి, చాలా నెంబర్ ఆఫ్ వెరైటీ.
అవునండి, సెలెక్ట్.
అలాగే మీరు ఎప్పుడన్నా సరే మమ్మల్ని కాంట్రాక్ట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద చూపెడుతున్న రెండు నెంబర్లకి ఉదయం పది టు పదకొండున్నర ఆ టైంలో మాకు ఫోన్ చేసినట్లయితే వీడియో కాల్లో చూపించడం కూడా జరుగుతుందండి. అలా కాదు, మీరు పలానా ఐటెం చూసారు వీడియోలో, ఆ వెరైటీ మీకు కావాలనుకోండి, మీరు దాన్ని నాకు స్క్రీన్ షాట్ పంపించి అసలు ఉందో లేదో తెలుసుకోండి మేడం గారు. సింగిల్ పీసులు కదండి, మీరు ఎక్కడి నుంచో వస్తారు.
అవునండి,
అలాగే బయట ఊర్లో అయితే మీకు డైరెక్ట్గా నేను కొరియరే చేసేస్తానండి. కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుందండి. మనకి కేజీకి ఎనభై రూపాయలు తీసుకో, పూర్వం అరవై రూపాయలు ఉండేదండి. మనకు ఆంధ్ర స్టేట్ అయితే, ఇండియా స్టేట్ అయితే మనకి అరవై ఎనభై రూపాయలు తీసుకుంటున్నారండి ప్యాకింగ్ ఛార్జ్తో కలిపి. మీకు ఏం కావాలన్నా ప్రతిదీ కూడా స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే దాంట్లో ఉన్న వెరైటీస్ మనం ఫొటోస్ కానీ వీడియో కానీ పంపించడం జరుగుతుంది. ఎప్పుడన్నా సరే మేము చూడటం కుదరకపోతే ఆ నెక్స్ట్ డే అన్నా దానికి రిప్లై అవ్వటం జరుగుతుంది మేడం గారు. మరి ఎన్నో వెరైటీలోనే చూసేద్దాం రండి.
ఓకే అండి,
ఈ మన ఈ వెరైటీ మేడం గారు ఎప్పుడు వచ్చే variety Jamdani cotton higher count అండి.
అవును.
కౌంట్ వచ్చి హయ్యర్ కౌంట్ మేడం గారు. ఇది దీని కాస్ట్ వచ్చి మనకి రెండు వేల తొంభై ఐదు రూపాయలు అండి. ఇందులో తక్కువలో కూడా ఉంది, పదకొండు వందలు పన్నెండు వందలు అక్కడి నుంచి ఉంది.
ఆ!
కౌంట్ బట్టే రేటు, కౌంట్ బట్టే కాస్ట్ అండి.
కౌంట్‌ని బట్టి కాస్ట్.
మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం. ఈ సారీ ఓపెన్ చేసి చూపెడతాను. మనకి రెండు వేల తొంభై ఐదు రూపాయలు లెస్ పోను పదిహేడు వందల తొంభై రూపాయలు. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది మేడం గారు. మీరు వీడియోలో ఒక్కటి గమనించాలి దయచేసి, నా దగ్గర బేరం ఉండదండి. చాలా మంది వీడియో చూసి వస్తున్నారు, బాగానే ఉంది కానీ ఇది ఈ రేటుకి ఇస్తారా, ఇది ఆ రేటుకి ఇస్తారా అంటున్నారు మేడం గారు.
ఆ! ఆ!
నా దగ్గర బార్గింగ్ సిస్టమ్ ఉండదండి. నేను రీజనబుల్ రేట్లో అమ్ముతానండి. మార్కెట్ ప్రైస్ ఉండదు, మార్కెట్ వెరైటీస్ నా దగ్గర ఉండవు. చూసారు కదా ఎంత బాగుందో ఐటమ్, చాలా బాగుంటుందండి.
అవునండి.
ఇది ఓన్లీ సారీ మాత్రమే వస్తుందండి.
ఆ!
ఇందులో మనకి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి. చాలా మంచి కలర్స్ అండి, లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ అండి. చాలా క్లాసీ ఐటమ్ అండి ఈ ఐటమ్. ఇది మనకి కేవలం పదిహేడు వందల తొంభై రూపాయలు అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది.
మనకి జామదానిలో పదకొండు వందల నుంచి రెండు వేల ఐదు వందల దాకా ఉంటుంది.
వరన్ ఉన్నాయండి. నేను ఒక డిజైన్ మాత్రమే చూపెడుతున్నాను. మీకు ఇందులో కావాల్సి ఉంటే స్క్రీన్ షాట్ పంపిస్తే నేను తీసుకుని.
అవునండి.
మేడం ఇది నాగపూర్ కాటన్ అండి. నాగపూర్ కాటన్లో ఇది ఐటమ్ చాలా సాఫ్టీ ఉంటుంది. నాగపూర్ కాటన్ అంటే ఇలా మెత్తగా ఉంటుంది అనమాట. ఇది ప్యూర్ వన్ ట్వంటీస్ అండి.
అవును. హ్మ్.
ఇదే తరహాలో మనకి బెంగాల్ కాటన్ కూడా వస్తుంది, కానీ అది కొద్ది స్టిఫ్నెస్ ఉంటుందండి.
అవును.
ఈ వెరైటీ ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి, ఈ ఐటమ్ ఎలా ఉంటుంది అన్నది. చాలా లైట్ వెయిట్ వస్తుందండి. దీని కాస్ట్లు కూడా మనకి పద్దెనిమిది వందలు పదిహేను వందలు ఆ రేట్ నుంచి స్టార్ట్ అవుతుందండి. స్టార్ట్ అవి దీని హైయెస్ట్ వచ్చి మూడు వేలు దాకా ఉంటుందండి.
హ్మ్.
రెండు వేల తొమ్మిది వందలు రెండు వేల ఎనిమిది వందలు అలాగా. పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చిందండి. సారీ అంతా కూడా చిన్న బుట్ట వచ్చింది. కాంట్రాస్ట్ ప్లెయిన్ బార్డర్ వచ్చిందండి దీనికి.
అవును.
ఇందులో మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి, కలర్స్ ఉంటాయి, చాలా వెరైటీస్ ఉంటాయండి. అవి కూడా ఫుల్ ఫుల్ హ్యాండ్లూమ్ అండి.
హ్యాండ్లూమ్ అండి.
ఇది చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్క వెరైటీ వేస్తాను.
హ్మ్.
ఇందులో బెంగాల్ కాటన్ ఐటమ్ కూడా మనకు కలుస్తూ ఉంటాయి కొన్ని కొన్ని.
హ్మ్.
అవి కూడా ఓపెన్ చేసి చూపెడతాను, ఒకసారి చూడండి మేడం. ఇదిగోండి, ఇదంతా కూడా మనకి ఈ ఐటమ్ అంతా కూడా నాగపూర్ కాటన్లో వెరైటీ. ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను. ఇది కూడా వీవింగ్ మోడల్ అండి. ఇది ఇది కూడా చాలా బాగుంటుంది. ఇందులో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. నేను ఏదో ఒకటి ఓపెన్ చేసి చూపెడుతున్నానండి.
బావుందండి.
ఇలా వస్తుందండి.
ఇది ఇంకేదో పని లేదండి.
సరే,
ఎవరికైనా ఎక్సలెంట్‌గా ఉంటుంది.
ఈ వయసుతో సంబంధం లేదమ్మా, ఎవరన్నా కట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. డిజైన్లో చూసారు కదా, ఇలా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. మీకు ఏదన్నా కావాల్సి వచ్చినట్లయితే మీరు స్క్రీన్ షాట్ తీసి పంపిస్తే అందులో మరిన్ని వెరైటీలు చూపించడానికి నాకు ఆస్కారం ఉంటుందండి. మేడం ఇది వచ్చి Kanchi cotton madam, pure handloom మనకి. ఇవన్నీ కూడా చాలా బాగుంటుంది. ఐటమ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్. మీకు ఇందులో కూడా మనకి చాలా మంది అడుగుతూ ఉంటారు, అండి కాటన్లో ప్యూర్ కాటనేనా, ప్యూర్ కాటన్. ఇది ప్యూర్ కాటన్ అమ్మా. నేను కాటన్ నేను చెప్పేది ఏదన్నా సరే కాటనే. నేను కేవలం ఒకటి రెండు పీసులు మాత్రమే చూపెడుతున్నానండి. ఇందులో నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, ఇంచుమించు వన్ ఫిఫ్టీ వెరైటీస్ ఉన్నాయండి.
హ్మ్.
దీని కాస్ట్ పదకొండు వందల రూపాయల కాడి నుంచి స్టార్ట్ అండి.
హ్మ్.
పదకొండు వందల రూపాయల కాడి నుంచి ఇది కూడా రెండు వేల తొమ్మిది వందల రూపాయల దాకా కాస్ట్ ఉందండి.
ఇది కూడా మీకు ఇందులో కావాలి అంటే నేను మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ పంపిస్తే మా స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి నేను దీన్ని డిజైన్స్ ఏమున్నాయి వాట్సాప్ చేయటం జరుగుతుందండి. ఇది ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను. ఇది కూడా చూడండి మేడం, చాలా బాగుంది ఐటమ్ వచ్చి చాలా అద్భుతంగా ఉందండి. ఇది బాగా సేల్ కూడా చాలా బాగుందండి. హోల్సేల్ వాళ్ళకి కూడా సేల్ చాలా బాగుందండి ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి.
సారీ బాగుంది.
ఏ వయసు వారైనా కట్టచ్చండి.
అవును.
ఇందులో కాటన్లో ఇది ఒక వెరైటీ అండి. ఇందులో చూడండి మనకి ఇలా బుటా కావాలంటే బుటా ఇవ్వచ్చండి.
హ్మ్.
అలాగే ఫుల్ డిజైన్ కావాలంటే ఫుల్ డిజైన్ కూడా ఉంది మేడం, చూడండి.
ఇది ఇంకా బాగుందండి.
అవునండి, ఇది కూడా బాగుంటుంది. అలా వెరైటీస్ మాట అండి. ఒక్కొక్క రేటు బట్టి ఒక్కొక్క సారీ వీవింగ్ ఉంటుందండి ఇలాగా. ఇది మేడం గారు కోయంబత్తూర్ కాటన్ అండి. ఇది దాని మీద ఇది ప్రింట్ అండి, ఇది వీవింగ్స్ అండి. ఇది కూడా వీవింగ్ మేడం గారు. దీని కాస్ట్ వచ్చి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది, లెస్ పోను కేవలం పదహారు వందల యాభై రూపాయలు అండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇది ఓన్లీ బ్లాక్ మేడం గారు, Only black.
హ్మ్.
ఇందులో కలర్ కాంబినేషన్స్ ఉండవండి. ఇది ఓన్లీ బ్లాక్, చాలా బాగుంది. సారీ వచ్చి ఈ విధంగా వచ్చిందండి. సారీ అంతా కూడా మనకి దీని బ్లౌజ్ వచ్చి మేడం గారు ఈ విధంగా వచ్చిందండి.
ఎక్సలెంట్.
బ్లౌజ్ ప్లెయిన్ ప్లెయిన్ వచ్చి ఈ లైన్స్ వస్తుందండి. ఇదంతా కూడా వీవింగ్ అండి, ఇదంతా వీవింగ్.
ఆ!
ఇది మాత్రం మనం ప్రింట్ వేసిందండి. ఇది ఓన్లీ బ్లాక్ అండి.
ఆ!
ఇందులో కలర్ కాంబినేషన్ లేవు, సింగిల్ పీస్ అండి. సింగిల్ పీస్ చాలా బాగుంటుంది, బాగుంటుందండి.
ఎక్సలెంట్ అండి. ఏ వయసు వాళ్ళకన్నా బాగుంటదండి. చాలా బాగుంది.
బ్లాక్ లో మరొక వెరైటీ వేస్తాను చూడండి మేడం. ఇది చూడండి, ఇది వచ్చి కోట అండి.
ఆ! హ్మ్.
పదకొండు వందల పదిహేడు డెబ్బై ఏడు రూపాయలు, మనకు వెయ్యి రూపాయలు పడుతుంది. ఇది కూడా సింగిల్ పీస్ అండి.
హ్మ్.
సింగిల్ పీసు మనకి చాలా బాగుంటుందండి. మా ఐటమ్ కూడా చాలా అద్భుతమైన ఐటమ్. దీని బ్లౌజ్ వచ్చి ఫుల్ ప్లెయినే వస్తుందండి, ఓన్లీ ప్లెయిన్ అండి.
హ్మ్.
దీనికి చాలా బాగుంటుంది. ఇదంతా కూడా కడీ ప్రింట్ అండి.
అవును.
ఇదంతా కూడా కడీ ప్రింట్. పళ్ళు చూసారే ఎంత ఎక్స్ట్రాడినరీ ఉందో, చాలా బాగుంటుందండి ఈ ఐటమ్.
హ్మ్.
ఇందులోనే మీకు మరొక వెరైటీ చూపెడతాను చూడండి. కోయంబత్తూరు కాటన్లో ఇది రెండు వేలు ఒక వంద అండి. ఇది దీని కాస్ట్ మనకి లెస్ పదిహేడు వందల ఎనభై రూపాయలు పడుతుంది.
హ్మ్.
అంటే కాస్ట్లీలో కావాలి అనుకున్న వారికి ఇది చాలా బాగా సూట్ అవుతుందండి.
హ్మ్.
దీని ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా మనకి కాటన్లో ఎలా ఉంటుందంటే ఇంత రేట్ ఏంటి అనుకోవాల్సిన అవసరం లేదమ్మా.
మెరుస్తుందండి. హ్మ్.
రేటు బట్టే స్మూత్నెస్ వస్తుంది.
అవునండి.
అంటే స్మూత్నెస్ ఎందుకు వస్తుంది అంటే నూలు నెంబర్ బట్టి వస్తుంది.
కౌంట్‌ని బట్టి.
మనం ఏదో గెంజి పెట్టేసి నొక్కి ఇస్త్రీ చేసేస్తే వచ్చి స్మూత్నెస్ కాదండి. స్మూత్నెస్ అంటే మనిషి కట్టుకున్నప్పుడు వాళ్ళకి చాలా ఫీల్ గుడ్ మాట, చాలా మంచి ఫీల్ ఉంటుంది.
అవును. అవునండి.
ఆ ఆ వెరైటీ మాట.
అది కౌంట్‌ని బట్టి వస్తుంది.
అవునండి, కౌంట్ బట్టి వస్తుంది. దీని బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి ఇలాగా మ్యాంగో పుట్టాలు వచ్చి చిన్న టెంపుల్ వస్తుందండి.
హ్మ్.
ఇందులో మనకి నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కాస్ట్లీ చూసారు కదా మీరు. ఇందులో తక్కువ తీస్తాను చూడండి ఒకసారి. ఈ వెరైటీ చూడండి అమ్మా.
హ్మ్.
బార్డర్లో ఎక్కత్ బార్డర్ వచ్చింది, దానిపైన బ్లాక్ ప్రింట్ వేయించాం. ఇది ఇది పన్నెండు వందల డెబ్బై ఒకటి మనకి లెస్ పోను వెయ్యి ఎనభై పడుతుందండి. ఇది థౌజండ్ ఎయిటీ. ఇది మనకి పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చింది మేడం గారు. ఇది పళ్ళు. సారీ డిజైన్ చూసారు కదా, ఎక్స్ట్రాడినరీ ఉంటుంది.
హ్మ్.
ఇలా మనకి హంసల డిజైన్ వచ్చిందండి. పళ్ళు వచ్చి నిలువు చారలు వచ్చిందండి. నిలువు చారలో కూడా హంసలు ఈ విధంగా మనం అడ్డంగా వేయటం జరిగిందండి.
ప్రింట్ అవును.
ఇందులో మరొక డిజైన్ వేస్తాను చూడండి.
ఉమ్,
ఈ వెరైటీలోనే చూడండి, ఇది చూడండి. ఇది వచ్చి మనకి పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలండి.
ఉమ్,
పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు దేనికి అంటే దీని క్వాలిటీ అటువంటిది మాట.
అవునండి.
చాలా సాఫ్ట్నెస్ అండి మేడం గారు.
అవును.
అసలు కట్టుకున్న వాళ్ళకి చాలా సుఖంగా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుందండి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుందండి సారీ.
మెత్తగా ఉంటుంది.
అవునండి, చాలా బాగుంటుందండి. దీని బ్లౌజ్ కూడా మనకి ఇలాగ సెల్ఫేనండి. ఈ లైట్ కలర్ వస్తుంది, హ్యాండ్స్కి ఇలా బార్డర్ వస్తుందండి.
ఉమ్,
చాలా బాగుంటుంది. ఇందులో కేవలం టూ కలర్స్. దేంట్లో కూడా మీకు మొదటి వీడియో మొదట చెప్పాను, ఏది కూడా మనకి సింగిల్ కానీ రెండు కానీ, ఎక్కువ అంటే టూ కలర్స్ అండి.
సింగిల్ సింగిల్ ఉంటాయి. ఆ, ఆ.
ఐటమ్ కూడా చాలా బాగుందమ్మా ఇందులో.
ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ అండి.
అవునండి, ఇది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు మనకి లెస్ ఫోన్ చెప్పాను కదండి. పదహారు వందల యాభై రూపాయలు పడుతుందండి ఇది అమ్మా.
ఆ,
ఇందులో కూడా చాలా వెరైటీ ఉంది. ఆ వెరైటీస్ కూడా మరిన్ని చూపెడతాను చూడండి. ఈ ఈ వెరైటీ చూడండి, చాలా బాగుంది. ఇది పదకొండు వందల డెబ్బై ఏడు రూపాయలు లెస్ పోను మనకి థౌజండ్ పడుతుంది. ఒక సారీ ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. సారీ వచ్చి మనకి పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి. ఈ విధంగా పళ్ళు వచ్చి ఈ కాంట్రాస్ట్ వస్తుంది.
ఉమ్,
సారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. సారీ అంతా కూడా ఇలా ఉంటుంది. దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, చాలా కలర్స్ డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ మీకు ఐటమ్ తెలియటం గురించి మాత్రమే నేను ఇది పెట్టడం జరుగుతుంది.
అవును. అవునండి.
దాంట్లో ఎలా ఉంటాయంటే కాంట్రాస్ట్ కలర్స్ ఇలా వస్తాయండి. ఈ విధంగా వస్తుంది మేడం గారు.
ఉమ్, ఉమ్,
ఇందులో అదే వెరైటీలో చూడండి, ఇది కొద్దిగా కాస్ట్లీ, ఇది మాత్రం రెండు వేల పన్నెండు రూపాయలండి ఇది.
ఉమ్,
దీని ఈ ఐటమ్ కూడా చాలా బాగుంటుంది. జరీ బోర్డర్ వస్తుందండి. ఇది జరీ థ్రెడ్ జరీ, ముడుచుకోవటం అది ఉండదండి.
ఉమ్.
సారీ రెండు వేల పన్నెండు రూపాయలు, పదిహేడు వందల ఇరవై రూపాయలు పడుతుంది మనకి. పళ్ళు కూడా చాలా క్లాసీ పళ్ళు అండి ఇది. చూడండి ఒక్కసారి, ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ అంటే ప్యూర్ హ్యాండ్లూమ్. ఎంత ఇలా వస్తుంది మేడం గారు.
బాగుందండి. డిజైన్ చాలా బాగుంది క్లాస్.
అవునండి, చాలా మంది అంటున్నారు మీరు స్టోర్స్కి వస్తుంటే మీకు చాలా తక్కువ రకాలు చూపెడుతున్నారు. దయచేసి స్టోర్కి వచ్చే వాళ్ళు కూడా స్క్రీన్ షాట్ తీసుకుని రండి మేడం గారు. ఎందువల్లంటే నాకు ఈ వెరైటీ కావాలి, నాకు ఈ వెరైటీ కావాలి, నాకు ఈ వెరైటీ కావాలి. మీకు ఏ వెరైటీకి నచ్చిందో నాకు అవగాహన ఉండదు కదా. నేను ఈ వీడియోలో అంటారా థర్టీ మినిట్స్లో ఇంచుమించు ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ ఐటమ్స్ చూపించగలను వీడియో కనుక.
చాలా వెరైటీ ఉంటాయండి. అవును. అవునండి.
మీరు ఇంత స్పీడ్గా సెలెక్ట్ చేయగలరా? అవదు. అది హోల్సేల్ వాళ్ళకి మాత్రమే సాధ్యం అవుద్ది అంత స్పీడ్గా.
లేదండి, అవదండి.
రిటైల్ వాళ్ళు ఎవరు చేయలేరండి. బ్లౌజ్ వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చింది మేడం గారు, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. చాలా బాగుంది ఐటమ్ ఇది కూడా. ఇందులోనే మరెన్నో వెరైటీస్ వేస్తాను చూడండి మేడం గారు. ఇది వచ్చి మనకి కల్నేత మేడం, టూ థౌజండ్ ట్వెల్వ్ అండి.
ఉమ్, ఉమ్,
ఇది కూడా మనకి లెస్ పోను సెవెంటీన్ ట్వంటీ పడుతుంది. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది. ఇది బార్డర్ ప్యాచ్ అండి, సెంటర్ మిర్రర్. ఇది అప్లిక్ చేయించామండి.
ఉమ్.
ఏదైతే ఉందో కలంకారీ అది అప్లిక్ మేడం. ఇది అప్లిక్, ఇది కల్నేత మేడం, డబుల్ షేడ్ అంతది మీకు.
అవును, కళ్ళనేత వచ్చింది.
ఇందులో కూడా సింగిల్ సింగిల్ పీసులే ఉంటాయండి. ఆ షైనింగ్ ఉంటుంది మీకు.
షైనింగ్ వచ్చింది.
ఇలా చూడండి మేడం ఎంత బాగుందో బ్లౌజ్.
అవును.
కలంకారీ ఏదైతే ప్యాచ్ చేసామో అప్లిక్ చేసామో అది మనకి బ్లౌజ్ చూపించడం జరిగింది.
ఇది చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ ఎక్సలెంట్.
ఎవరన్నా కట్టచ్చు మేడం. ఇది చూడండి మంగళగిరి పట్టు వచ్చిందమ్మా. ఇది ఆ పట్టు చాలా బాగుంటది.
ఆహా. బాగుంది. బాగుంది.
ఇందులో కూడా కాంట్రాస్ట్ పళ్ళులు వస్తాయండి. ఇవి పళ్ళు చూడండి ఎంత బాగుందో, పళ్ళు చాలా మంచి పళ్ళు అండి.
ఉమ్.
ఇది చాలా వెరైటీ. అసలు సారీ అంటారా ఎక్స్ట్రాడినరీ ఉందండి, చాలా బాగుంది సారీ.
చాలా బాగుంది. కాంబినేషన్ కూడా బాగుంది.
ఇందులో మనకు కేవలం రెండు రంగులు మాత్రమే ఉంటాయి మేడం గారు, ఏదన్నా సరే సింగిల్ పీసులే ఉంటాయి.
ఉమ్. ఉమ్.
ఇందులో టూ కలర్స్ వచ్చినాయండి. ఇది కూడా కాంట్రాస్ట్ చాలా బాగుంటుందండి.
ఈ కాంబినేషన్ కూడా బాగుంది.
ఐటమ్ కూడా చాలా స్పీడ్ సేల్ ఉంది మేడం గారు.
అవును.
ఎందువల్లంటే ఇది చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఉమ్.
ఇది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది రూపాయలు, లెస్ పోను కేవలం పదహారు వందల యాభై రూపాయలు అండి.
ఉమ్.
సింగిల్ పీస్ కొరియర్ ఉంది.
ఉమ్.
చూసారు కదా, చాలా బాగుంటుంది ఐటమ్.
చాలా బాగుందండి శారీ, ఎక్సలెంట్.
కడీ ప్రింట్ అండి, చాలా మంచి కాంబినేషన్ అండి.
కాంబినేషన్ కూడా బాగుందండి.
ఇందులో మరొక వెరైటీ చూపెడతాను చూడండి మేడం. ఇది కోయంబత్తూర్ కాటన్లో ఇది ఒక వెరైటీ అండి. ఇది బ్లాక్ ప్రింటింగ్. జనరల్గా మనం ఎక్కువ సేల్ అయ్యే ఐటమ్ అండి. ఎందువల్లంటే కాస్ట్ వీలు వెయ్యి యాభై పడుతుందండి, థౌజండ్ ఫిఫ్టీ.
ఉమ్.
ఇందులో కూడా రేట్లు ఉన్నాయి, ప్రైజ్లు.
ఉమ్.
చాలా ఐటమ్ బాగుంటుంది. ఇది కూడా ఒక్కసారి ఓపెన్ చేసి చూపెడతాను. ఇది కూడా చూడండి, లైట్ వెయిట్ వస్తుంది మేడం గారు.
ఉమ్.
మీరు దయచేసి ఏదన్నా సరే రేటు ఎక్కువ తక్కువ అనుకోవద్దు. ఎందువల్లంటే ఆ రేటు తక్కువలో అన్నది నూలు నెంబర్ బట్టే వస్తుంది మనకి.
వస్తుందండి. అవును.
నూలు నెంబర్ చూసారు కదా ఎంత బాగుందో. సారీ అంతా కూడా డిజైనింగ్ ఎంత నీట్గా ఇచ్చాడు. కింద బార్డర్ వచ్చి లైనింగ్ వచ్చింది, పళ్ళు నిలువు స్ట్రైప్లు వచ్చినాయి, డబల్ కలర్ కాంట్రాస్ట్ చూపించాడండి మనకి.
ఉమ్.
చాలా బాగుందండి ఇది ఐటమ్. ఇందులో మనకి బ్లౌజులు అన్నీ కూడా ప్లెయిన్ బ్లౌజులే వస్తాయండి, హ్యాండ్స్ బార్డర్లు వస్తాయండి.
ఉమ్.
ఇందులో మరొక ఐటమ్ ఉందండి, పోచంపల్లి డిజైన్స్. అది కూడా ఒక్కసారి చూపెడతాను చూడండి.
ఇది కూడా షైన్ వచ్చింది.
ఆ షైనింగ్ ఉంటుందండి. ఇది కూడా రెండు వేల నూట నలభై ఒక్క రూపాయి అండి. లెస్ పోను మనకు పద్దెనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. సారీ ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. ఇందులో కలర్స్ అన్ని డస్టీ మ్యాచింగ్లు ఉంటాయండి. చాలా యూనిక్గా ఉంటుంది, ఐటమ్ కూడా బాగుంటుందండి.
ఉమ్.
లైట్ వెయిట్ వస్తుందండి, బరువు ఉండదు చీర. మన ప్రయాణాలకు అది కూడా చాలా సింపుల్గా ఉంటుంది. పళ్ళు వచ్చి ఈ విధంగా వచ్చింది మేడం గారు.
కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్ వచ్చిందండి, అంటే బార్డర్ ఏదైతే వచ్చిందో మనకు అదే వచ్చిందండి పళ్ళు. బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ అండి, ప్లెయిన్. ఇది ఇందులో చాలా మంది మిస్టేక్ ఏంటంటే చూడండి మేడం, ఇక్కడ ఈ డిజైనింగ్ ఎలాగొచ్చి ఇక్కడ ఎలాగొచ్చింది కదా, ఇది నూలు వార్పు అంటారు.
ఉమ్. ఉమ్.
చాలా మంది మిస్ప్రింట్ అంటున్నారు. అంటే నిన్న కూడా ఒక కస్టమర్ రిటర్న్ తీసుకొచ్చారు, నూలు మార్పు ఇది.
ఉహు.
ఇది మిస్టేక్ కాదండి, ఇది వీవింగ్.
ఉమ్.
మిస్టేక్ వచ్చే అవకాశాలు ఉండవండి ఇందులో.
అవునండి.
వస్తే వీవింగ్ కంప్లైంట్ రావాలి తప్ప ఇలా ఉండదు మేడం.
ఉమ్.
కలర్స్ అంటారు చాలా డస్టీ మ్యాచింగ్స్ మేడం గారు, అన్నీ కూడా డస్టీ మ్యాచింగ్స్.
ఉమ్.
చాలా బాగుందండి ఐటమ్. కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ అయిన కలర్ కాంబినేషన్స్, చాలా బాగుందండి.
బాగుందండి, కాంబినేషన్ బాగుంది.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది మేడం. మనకు కావాల్సిన ముద్రా కాటన్లో మళ్ళీ వచ్చినాయి అమ్మాయి. ఇవి ఒక్కసారి చూడండి.
ఉమ్.
దీనికి వచ్చి ఇరవై మూడు యాభై మూడు అండి. లెస్ పాయింట్ రెండు వేలు పడుతుంది మనకి. ఇది ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ మీద డిజిటల్ ప్రింట్ మేడం. హ్యాండ్లూమ్ మీద డిజిటల్ ప్రింట్ చాలా బాగుంటుందండి.
డిజిటల్ ఇది అందరూ ఇష్టపడతారండి.
అసలు చాలా బాగుంటుంది. వయసుతో సంబంధం లేదమ్మా, ఎవరన్నా కట్టచ్చు.
అవును.
సారీ చూడండి ఎంత డిగ్నిటీగా ఉందో అసలు. చూసారు కదా పళ్ళు, పళ్ళు ఈ విధంగా వచ్చిందండి.
ఆఫీస్ వేర్గా ఇటువంటి చాలా బాగుంటాయి.
అవునండి, సారీ వచ్చి ఈ విధంగా వచ్చిందండి. పైన స్కర్ట్ మాట అండి ఇది.
అవును, ఎక్సలెంట్.
పైన అంతా కూడా ప్లెయిన్ వచ్చి కింద మాత్రం డిజిటల్ ప్రింట్స్ వచ్చినాయి మేడం గారు. ఇది దీని బ్లౌజ్ కూడా ఒక్కసారి చూపెడతాను చూడండి. బ్లౌజ్ చాలా అందంగా వచ్చింది.
సారీ అంతా కూడా ఇలాగొచ్చి దీని బ్లౌజ్ ఈ విధంగా వచ్చిందండి, ఈ విధంగా వచ్చింది.
బుటీస్ వచ్చాయండి.
అవునండి. ఇందులో మనకి number of designs, number of colours ఉన్నాయి. కేవలం ప్రస్తుతానికి ఒక ఐదు ఆరు చీరలు మాత్రమే చూపెడతానండి. ఎందువల్లంటే మన దగ్గర చాలా సరుకు ఉంది. మీరు వీడియో కాల్ చేసినప్పుడు కానీ స్క్రీన్ షాట్ పెట్టమన్నప్పుడు కానీ పెట్టడం జరుగుతుందండి. ఈ వెరైటీ అంతా కూడా చాలా బాగుందండి. నెంబర్ ఆఫ్ ఐటమ్స్ అండి. ఇందులో డార్క్ ఉన్నాయి, లైట్ ఉన్నాయి, మస్లిం ఉంది, బోలంత వెరైటీ ఉందండి. దీని కాస్ట్ అంతా కూడా మనకి పదమూడు వందల ఎనభై ఎనిమిది రూపాయల కాడి నుంచి స్టార్ట్ అవుద్ది, రెండు వేల ఐదు వందల దాకా ఉంటుందండి. ఇందులో కూడా ఐటమ్స్ చాలా బాగుంటుందండి.
దీంట్లో కూడా ఒక్కోటి ఒక్కో డిజైన్ వచ్చిందండి.
అవునండి, అన్ని అన్ని రకాలు మేడం గారు.
ఉమ్, ఉమ్,
ఇది వచ్చి సాటిన్ అండి, వీవింగ్లో సాటిన్ చాలా బాగుంటుంది.
బాగుందండి.
అవునండి, బాబు బొమ్మలు అంటారు, చాలా బాగుంటుంది.
ఉమ్,
అసలు డిజైనింగ్ కూడా చాలా క్లాసీ డిజైనింగ్ అండి,
కట్టుకుంటే మెత్తగా ఉంటుందండి.
చాలా సాఫ్ట్ ఉంటుందండి, చాలా సాఫ్ట్ ఉంటుంది.
డిజైన్ బాగుంది.
చూసారు కదా, ఇలా వస్తుందండి.
అవును. ఉమ్,
బాబు బొమ్మలు అంటారు. ఇది చాలా క్రేజ్ అండి.
అవునండి.
ఇది సింగిల్ పీసులు అండి ఇవి కూడా.